నమస్తే, welcome to OK TV. ప్రస్తుతం మనం అసెంబ్లీ సమావేశాలు జరుగుతా ఉన్నాయి. దాదాపు నాలుగో రోజుకి అసెంబ్లీ సమావేశాలు రాను రాబోతా ఉన్నాయి. ఇది నాలుగో రోజు సమావేశాలు. సో ఆల్రెడీ మొదట రెండవ రోజు అయితే ఆల్రెడీ బాయ్కాట్ చేసిన పరిస్థితి, ప్రధాన ప్రతిపక్ష పార్టీ బాయ్కాట్ చేసిన పరిస్థితి, వాళ్ళకి మైక్లు ఇవ్వట్లేదని రకరకాల కారణాలు చెప్తూ వాళ్ళు బాయ్కాట్ చేసారు. తర్వాత మూడో రోజు కూడా వాళ్ళు అటెండ్ అయిన పరిస్థితి లేదు. సో నిన్న ఆదివారం, సో ఈ రోజు దీనికి సంబంధించి నాలుగో రోజు సమావేశాలు జరగబోతా ఉన్నాయి. ప్రధానంగా నదీ జలాల అంశం మీద ఈ చర్చ అంతా సాగుతా ఉంది. సో ఈ రోజు వచ్చేసరికి ప్రధానంగా కనపడుతున్నది, సో ఏదైతే జీరామ్జీ పథకానికి సంబంధించి పేరు మార్పు మీద ఈ రోజు చర్చ జరగబోతుంది అనేది ప్రధాన వార్తల్లో కనపడతా ఉన్న అంశం. సో ఈ రోజు రిటైర్ ఎంప్లాయీస్ కి సంబంధించి ఆల్రెడీ ఐదో తారీఖు రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరం కూడా అసెంబ్లీ ముట్టడికి రాబోతున్నాం అంటూ కూడా వాళ్ళు ఏదైతే అనౌన్స్ చేసిర్రో దీనికి సంబంధించి ఈ రోజు అసెంబ్లీ ముట్టడికి రాబోతున్నట్టుగా కనపడతా ఉంది. రిటైర్ ఎంప్లాయీస్ వాళ్ళు ప్రధానంగా కోరుతున్నది ఒకటే, మాకు సంబంధించిన బెనిఫిట్స్, మేము దాచుకున్న పైసలు, మేము ఉద్యోగ భద్రత కోసం మేము దాచుకున్న పైసల్ని మాకు ఇప్పియాలంటూ కూడా వాళ్ళు రిటైర్ ఎంప్లాయీస్ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో వాళ్ళకి ఒక్కొక్కరు కూడా ఈ దీనికోసం ఎదురు చూపులతో కొనసాగుతూ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వృద్ధాప్యంలో చనిపోయిన వాళ్ళు దీని మీద ఆశలు పెట్టుకుని ఇదిగో పెళ్లిళ్ళ కోసం అని, లేకపోతే ఇల్లు కట్టుకోవాలని, కొంతమంది మెడికల్ కోసం అని చాలా మంది ఈ బెనిఫిట్స్ అనేది దాచుకున్న పరిస్థితి. సో మా పైసలు మాకు ఇవ్వండి కూడా వాళ్ళు గత కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నారు. సో దీని మీద దాదాపు గడిచిపోయిన పరిస్థితి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వాతావరణం నెలకొంటుంది. కనీసం ప్రభుత్వం దీని మీద ఎక్కడా కూడా స్పందించకుండా, కనీసం దీని మీద మాట్లాడకుండా, కనీసం అసెంబ్లీలో కూడా దీని మీద చర్చించకుండా, కనీసం దీని మీద ఒక అనౌన్స్మెంట్ తీసుకురాకుండా మరి ఈ పైసలు ఏమైనాయి అంటే ఎక్కడా కూడా సమాధానం లేని పరిస్థితి కనపడతా ఉంది. మరి ఈ నేపథ్యంలో వాళ్ళు అడిగేది ఒకటే, మా బెనిఫిట్స్ ఏవైతే మేము దాచుకున్నామో, మా పైసలు ఏవైతే ఉన్నాయో మా పైసలు మాకు ఇయ్యాలంటూ కూడా వాళ్ళు అడుగుతా ఉన్నారు. సో దీని మీద Bakka Judson గారు గత కొంతకాలంగా పోరాడుతున్నారు. ఈ విషయం కూడా మనకు తెలుసు. దీని మీద అనేక ప్రెస్ మీట్లు ఆయన పెట్టి మాట్లాడడం జరిగింది, అనేక అనౌన్స్మెంట్లు ఆయన చేయడం జరిగింది. దీంట్లో ఈ అసెంబ్లీ ముట్టడికి సంబంధించి ఐదో తారీఖు అసెంబ్లీ ముట్టడికి రాబోతున్నాం అంటూ కూడా వాళ్ళు ప్రధానంగా అడిగిన పరిస్థితి. ఒక్కసారి అక్కడ చూడొచ్చు, అరెస్ట్ చేసి అంటే రిటైర్ ఎంప్లాయీస్ ఎవరైతే బెనిఫిట్స్ కోసం అడగడానికి వస్తున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి తరలిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం అక్కడ. సో వాళ్ళందరినీ కూడా కనీసం మాట్లా మీడియాతో కూడా మాట్లాడే పరిస్థితి కల్పించట్లేదు వాళ్ళకి. కనీసం ఎక్కడా కూడా మీడియాతో వాళ్ళు వాళ్ళు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు. సో మొత్తం ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి తరలించే ప్రయత్నం కనపడతా ఉంది. వాళ్ళు డిమాండ్ చేస్తున్నది ఒకటే, మేము ఏదైతే ఉద్యోగంలో ఉన్నప్పుడు, మేము పదవి పదవి కాలంలో ఉన్నప్పుడు, ఉద్యోగంలో ఉన్నప్పుడు మేము ఏదైతే దాచుకున్నామో పెన్షన్ పైసలు పెన్షన్లు కావచ్చు, పిఎఫ్లు కావచ్చు, డిఏలు కావచ్చు, ఇవన్నీ కూడా మాకు ఇవ్వాలి, రిటైర్మెంట్ అనంతరం ఖచ్చితంగా మాకు క్లియర్ చేయాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో ఈ డిమాండ్ కి ప్రధానంగా ఇందులో చాలా మంది పోలీస్ ఆఫీసర్లు కూడా ప్రధాన పాత్రలు పోషించిన పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు రిటైర్ రిటైర్ అయిన తర్వాత ఈ ఏదైతే బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ప్రధానంగా ఇందులో దాదాపు లక్షల్లో దాదాపు లక్షల్లో వాళ్ళకి రావాల్సిన పైసలన్నీ కూడా ఆగిపోయిన పరిస్థితి. మరి దీని మీద ప్రభుత్వం నుంచి ఎట్లాంటి స్పందన రావట్లే. చూసేసరికి దాదాపు పదివేల కోట్ల దాకా ఇప్పుడు రావాల్సిన పైసలు కనపడతా ఉన్నాయి. సో ప్రధానంగా ఈ అంశం మీద ఈ రోజు Bakka Judson గారు ఇక్కడికి రావడం జరిగింది. సో ఆయన ఆయన కూడా అరెస్ట్ చేసి తరలించిన పరిస్థితి చూడొచ్చు. సో ఇప్పుడిప్పుడే లోపలికి అసెంబ్లీ లోపలికి ఎమ్మెల్యేలు మంత్రులు కూడా లోపలికి ఎంటర్ అవుతా ఉన్నారు. సో ఎమ్మెల్సీలు కావచ్చు, వాళ్ళు వాళ్ళు ఎంటర్ అయ్యే పరిస్థితి. సో భారీ బందోబస్తు అయితే కనపడతా ఉంది ఇక్కడ అసెంబ్లీ ముంగట అయితే. సో ఏదైనా నాలుగో రోజు మరి ఈ రోజు ప్రధాన ప్రతిపక్షం కూడా వస్తున్నట్టుగా కనపడట్లేదు. ఎక్కడా కూడా ప్రధాన ప్రతిపక్షం వస్తున్నట్టుగా కానీ లీకులు కానీ ఎక్కడా కూడా హింట్లు కానీ లేవు. సో నిన్న హరీష్ రావు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఏదైతే మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ తర్వాత దానికి కౌంటర్ గా పీపీటీ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది హరీష్ రావు కూడా. మరి దీని మీద ఒక నీళ్లు నీళ్ల హక్కుల మీద మాట్లాడడానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన KCR వస్తానంటూ గతంలో ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది కొన్ని రోజుల క్రితం కూడా. మరి తర్వాత ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కనీసం అసెంబ్లీలో మాట్లాడడం కాదు కదా, కనీసం అసెంబ్లీలో కనపడే పరిస్థితి కూడా కనపడట్లేదు. మరి అస ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మరి ఎందుకు మళ్ళీ ఫామ్ హౌస్ కి వెళ్ళడం జరిగింది? మరి నీటి హక్కుల గురించి మాట్లాడే ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనా ఆయన ఒక్కడే మాట్లాడాలి మాట్లాడాలి ఆయన ఒక్కడే క్లారిటీ ఇవ్వాలంటూ కూడా కవిత కూడా సంచలన వ్యాఖ్యలు చేసింది. సో ఇది నేపథ్యం. సో ఒక్కసారి చూడొచ్చు, ఇక్కడ మొత్తం కూడా కొంత గందరగోళ వాతావరణం కనపడతా ఉంది. పోలీస్ అధికారులు కూడా అంటే ఎప్పుడు ఏ ఏ నిమిషం ఏం జరుగుతుందనే ఆ ఉత్కంఠ అయితే కనపడతా ఉంది అసెంబ్లీలో. కనీసం లోపల లోపల విషయంలో వచ్చేసరికి బీజేపీ నాయకులు ఎక్కడ కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. కనీసం ఇటు పింఛన్ అది పింఛన్ హక్కుల గురించి కానీ ఏ అంశం మీద కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకు నాయకు సారీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ లేనప్పటికీ కూడా మరి బీజేపీ ప్రతిపక్ష హోదా తీసుకుని మాట్లాడతారంటే వాళ్ళు కూడా నిద్రపోయే పరిస్థితి మనం చూసాం. మరి ఈ నీటి హక్కుల గురించి ఎవరు మాట్లాడాలా? గత పదేళ్లు పరిపాలించిన KCR దీని మీద సమాధానం చెప్పాల్సింది, దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి బాధ్యత ఉంది. కానీ మరి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రావట్లేదు. కనీసం పార్టీ ఏమన్నా వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరైనా మాట్లాడుతున్నారంటే వాళ్ళు కూడా బాయ్కాట్ చేసి దాదాపు రెండు రోజుల నుంచి వాళ్ళు అసెంబ్లీకి హాజరు కాని పరిస్థితి కనపడుతుంది. మరి ఇది ఇప్పటికే తేలే పరిస్థితి కనపడట్లేదు. టోటల్ అసెంబ్లీ మొత్తం కూడా వన్ సైడ్ కాంగ్రెస్ అన్నట్టుగానే కనపడతా ఉంది. కాంగ్రెస్ ఏజీఓ ప్రవేశపెట్టినా అక్కడ అపోజ్ చేయడానికి ప్రతిపక్ష పార్టీ లేకపోవడం వల్ల కొంత గందరగోళం కూడా కనపడతా ఉంది. రేపు అన్న రోజు మరి ఎట్లా ఉంటుంది? దాదాపు ఏడో తారీఖు వరకు అసెంబ్లీ సెషన్స్ నడవబోతా ఉన్నాయి. చూడాలి ఎట్లా ఉండబోతుంది. ప్రధానంగా ఈ ఏదైతే రిటైర్ ఎంప్లాయీస్ కి సంబంధించిన బెనిఫిట్స్ కోసం మాత్రం ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈ బెనిఫిట్స్ ఖచ్చితంగా తొందరలో మాకు ఇవ్వాలంటూ కూడా దీని మీద ఒక అనౌన్స్మెంట్ మీరు చేయాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కావచ్చు, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను కావచ్చు, లేదా బీజేపీ పార్టీ నుంచి ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు కోరేది ఒకటే, మీరైనా కనీసం మా తరపున అసెంబ్లీలో మాట్లాడితే దీని మీద కనీసం ఒక చర్చ వస్తుంది, మాకు ఒక క్లారిటీ వస్తుంది అనేది వాళ్ళు ప్రధానంగా ఆశిస్తున్నమాట. కానీ మరి ఈ రోజు వాళ్ళని కనీసం వాళ్ళని ఎక్కడా కూడా మాట్లాడనిచ్చే పరిస్థితి కనపడట్లేదు. చూడాలి దీని అంశం మీద మరి ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా, ప్రతిపక్ష పార్టీలు ఏమైనా మాట్లాడతాయనేది. సో ఇది పరిస్థితి. సో ప్రస్తుతం అసెంబ్లీ దగ్గర అయితే ప్రస్తుతం సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఓకే టీవీ.